Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఒక ఊర్లోని పెన్షన్ తీసుకుంటూ మరొక ఊర్లో నివసిస్తున్న పెన్షన్దారులకు ఏపీ ప్రభుత్వం చక్కటి గుడ్ న్యూస్ని అయితే అందించింది. ఈ వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా వీడియో చూడండి. చూసిన తర్వాత కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మన ఊర్లో పెన్షన్ తీసుకుంటూ వేరే ఊర్లో నివసిస్తున్న వారికి చాలా కష్టంగా అయితే ఉంటుంది. అలాంటి వారికి మన యొక్క పెన్షన్ కార్డ్ ఐడిని అయితే మార్చుకునే అవకాశం అయితే ఉంది. పూర్తి వివరాలు అయితే వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఏపీ ప్రభుత్వం పెన్షన్ బదిలీకి అవకాశం అయితే కల్పించింది. అనగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ బదిలీ చేసుకోవాలనుకునే లబ్ధిదారులు మీ గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవచ్చుననేసి ఏపీ ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అనగా పెన్షన్ వెబ్సైట్లోని ఆప్షన్ కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. అనగా పెన్షన్ ఐడి ఏ ప్రాంతానికి మీరు బదిలీ చేసుకోవాలనేసి అనుకుంటున్నారో చిరునామాతో సహా ఇవ్వాల్సి ఉంటుందనేసి అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారులు మీ యొక్క పెన్షన్ని బదిలీ చేసుకోవటానికి నివాసం ఉంటున్న జిల్లా, మండలం, సచివాలయం పేర్లను అందించాలి. అదేవిధంగా ఆధార్ జిరాక్స్ కూడా ఇవ్వాలనేసి అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏపీ ప్రభుత్వం అనేది ఈ పెన్షన్ బదిలీకి సంబంధించి అయితే చెప్పడం జరుగుతుంది. అవసరమైన వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న లబ్ధిదారులు ఒక ప్రాంతం నుండి పెన్షన్ ఐడిని వేరొక ప్రాంతానికి ఈ విధంగా మీరైతే మార్చుకోవచ్చుననేసి ఏపీ ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరుగుతుంది. వీడియో అర్థం కాకపోతే మరొకసారి చూడండి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారైతే మీరు ఈ విధంగా పెన్షన్ బదిలీ అనేది చేసుకోండి. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends.